నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో పెండింగ్ లో ఉన్న పీఎఫ్ డబ్బులు తక్షణమే కార్మికుల ఖాతాలో జమ చేయాలని ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి ఎం రమేష్ బాబు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం కృషి చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని చేసి ఆప్కాస్ రద్దు ఆలోచన విరమించుకోవాలని సోమవారం రాష్ట్ర వ్యాప్తి పిలుపులో భాగంగా మున్సిపల్ కార్మికుల సమస్యలపై ఆత్మకూరు మున్సిపాలిటీ ఎదురుగా బీసన్న ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబుకి వినతి పత్రాన్ని అందించారు. కార్యక్రమంలో మద్దతుగా సిపిఐ తాలూకా కార్యదర్శి టి ప్రతాప్, మూర్తుజాబీ, ఏఐటీయూసీ తాలూకా నాయకులు మహమ్మద్ లాలు, చాంద్ పాషా తదితరులు పాల్గొన్నారు.
ఒక చిన్న విన్నపం ఏమంటే, ఆత్మకూరు మున్సిపాలిటీలో ఏదైతే వంద మందికి కార్మికులకు పిఎఫ్ డబ్బులు అకౌంట్లో జమ కాలేదు, వాళ్ళైతే ఆందోళన చేస్తూ ఉన్నారు, పోరాటాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ పిఎఫ్ డబ్బులు ఎక్కడున్నాయి, లేకపోతే ఎందుకు కార్మికుల అకౌంట్లో జమ చేయడం లేదు అనేటువంటి దానిపైన మాకు ఖచ్చితంగా, ఎందుకంటే మేము శాంతియుతంగా ధర్నా చేసి మీకు వినతి పత్రం ఇస్తున్నాం కాబట్టి ఈ విషయం పైన మాకు కొద్దిగా క్లారిటీ ఇచ్చినట్లయితే సరే, మా మా కనీస వేతనం ఇవ్వాలని, తర్వాత జనాభా ప్రాతిపదికన మన కార్మికులకు సంబంధించి వంద మంది ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అయితే వారికి గతంలో పిఎఫ్ డబ్బులు పెండింగ్లో ఉన్నాయి సార్. ఆ పెండింగ్ డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం లేదు. మొన్ననే ధర్నా కూడా జరిగింది. మళ్ళీ కూడా మేము కూడా రెండు మూడు సార్లు దీక్షలు చేశాము ఇక్కడ. కాబట్టి కార్మికులు వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు కొద్దిగా డబ్బులు వాళ్ళకి సంబంధించి పిఎఫ్ డబ్బులు ఏమైనా కొద్దిగా ఆ విషయాలు కూడా మీరంతా కూడా కొంచెం
ఆప్కాస్ వచ్చినప్పటి నుండి వాళ్ళ వాళ్ళ ఆప్కాస్ రాకముందే
అవును ఏజెన్సీలు ఉన్నప్పటి నుంచి సార్
అది నేను మున్సిపాలిటీ ఆ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి పెండింగ్ ఉంది. రెండు వేల పదహారు నుండి రెండు వేల పదిహేడు ఆప్కాస్ వచ్చేంత వరకే. పంతొమ్మిది లేదు, పదిహేడు పద్దెనిమిది వచ్చింది ఆప్కాస్. పంతొమ్మిది డిసెంబర్ కాదు, నేను ఉన్నప్పుడు ఆప్కాస్ వచ్చింది. పంతొమ్మిది పంతొమ్మిది జనవరి ఫిబ్రవరి అందే ఆప్కాస్ నేను ఉన్నప్పుడు వచ్చింది.
సార్ కొద్దిగా వాటిపైన అది ఏమి అంత ఎక్కడ పోయినా అది ఎందుకు జమ కాలేదన్న దాని మీద కొంచెం చేయండి సార్ వాళ్ళు. ఎందుకంటే మీరు అనుకుంటే మీరు ఇద్దరు అనుకుంటే పెద్ద సమస్య కాదు ఇది.
మేమైతే పే చేద్దాం, ఆ రెండేళ్ళు గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ పీరియడ్ ఉండేటప్పుడు మేము పే చేద్దాం అనుకుంటున్నాం. మనకు.
కామ్రేడ్స్, ఈరోజు ఆత్మకూరు పట్టణంలో మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన దశల వారీ ఆందోళనలో భాగంగా ఈరోజు ఆత్మకూరు పట్టణ మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట ఏఐటీసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం బీసన్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతా ఉన్నా మున్సిపాలిటీ కార్మికుల సమస్యలను ఏ విధంగా పట్టించుకోవడం లేదు. ఏదైతే గతంలో సమ్మె చేస్తున్నటువంటి కాలంలో ఇదే అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారం లేకొస్తే మీ సమస్యలు మేము పరిష్కరిస్తాం, మీకు కనీస వేతనం అమలు చేస్తాం, ఏదైతే ఒప్పంద కార్మికులుగా ఉన్నటువంటి మీరుని ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఆ రోజు మా దీక్షా శిబిరాల దగ్గర, ఆందోళనల దగ్గర ఆ రోజు టీడీపీ నాయకులు రావడం జరిగింది. ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు ఈరోజు ఏ మాత్రమో ఈరోజు కనపడడం లేదా ప్రభుత్వానికి అని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మున్సిపల్ కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన ఈరోజు క్షుణ్ణంగా పరిశీలించి సమస్యలు పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు జనాభా ప్రాతిపదికన మున్సిపాలిటీ పరిధిలో కార్మికులకు పని భారం ఎక్కువైంది కాబట్టి కార్మికులను పెంపుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆప్కాస్ రద్దు చేస్తామంటున్నారు. ఆప్కాస్ ఉండడం వల్ల కార్మికులకు భద్రత ఉంటుంది. మీరు ఆప్కాస్ రద్దు చేస్తే ఎవరి ఏజెన్సో అవినీతి అక్రమాలకు పాల్పడేటువంటి వారి చేతుల్లో కార్మికులంతా కూడా కీలుబొమ్మలుగా అయ్యేటువంటి పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా, ఒప్పంద కార్మికులకు కూడా అరవై రెండు సంవత్సరాల వయో పరిమితి పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఒకటి చెప్తా ఉన్నాను, దీంతో పాటుగా ఆత్మకూరు మున్సిపాలిటీలో దాదాపు వంద మందికి రావాల్సినటువంటి పిఎఫ్ డబ్బులను ఎవరి ఖాతాల్లో జమ చేశారు, ఎక్కడున్నాయి ఆ నిధులు, వాటిపైన సమగ్ర విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉందని ఈరోజు కమిషనర్ గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంతవరకు ఆత్మకూరు మున్సిపాలిటీ ఉన్నటువంటి ఏదైతే కార్మికుల అకౌంట్లో పెండింగ్ లోనే ఈరోజు పిఎఫ్ డబ్బులు ఉన్నాయి. పిఎఫ్ ఎందుకు వేయడం లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దశల వారీగా ఆందోళన చేస్తా ఉన్నాం. అయినా కూడా పిఎఫ్ విషయంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా ఏఐటీసీ కోరుతా ఉన్నాం. ఆత్మకూరులో ఉన్నటువంటి ప్రతి కార్మికునికి పిఎఫ్ డబ్బులు పెండింగ్ లో ఉన్నటువంటి వాటిని అకౌంట్లో జమ చేయకపోతే రాబోయే రోజుల్లో కార్మికులను సమీకరించి అవసరమైతే నిరాహార దీక్షకు కూడా మేమంతా కూడా సిద్ధమవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ వైపున మాకు సమాధానం చెప్పాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు తహసీల్దార్ కార్యాలయం మీద ధర్నా జరుగుతూ ఉన్నది. ఈ ధర్నాలో A I T U C A P municipal workers union నాయకులు బీసన్న గారు, అదేవిధంగా మద్దతుగా సిపిఐ తాలూకా కార్యదర్శి ప్రతాప్ గారు, అదేవిధంగా ఏఐటీయూసీ నాయకులు మన లాలు గారు, అహ్మద్ హుసేన్ గారు, చాంద్ బాషా గారు, మహిళా సమైక్య నాయకులు ముర్తుజాబి గారు, వీళ్ళతో పాటుగా మున్సిపాలిటీ కార్మికులు పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.